నిర్వాహకులు కానీ, గణేష్ బాగానే గణేష్ ఉత్సవ సమితి వాళ్ళు కానీ వీళ్ళంతా కానీ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాను.
సార్, భక్తులకు ఏం చెప్తారు ఫైనల్గా?
భక్తులకు ఒకటే మాట చెప్తాను, దేవభక్తితోనే మనం ఈరోజు ముందుకు పోవాలి, ధర్మాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి. వినాయకుడు ఒక అనుగ్రహంతో మనందరం కూడా కష్టపడి దేశం కోసం పనిచేయాలి.
Thank you sir. చెప్పండి అన్న, ఈసారి ఎలా అనిపిస్తుంది మరి?
ఈసారి చాలా బాగా జరిగింది. దాదాపు రోజుకు 1 లక్ష మంది పైగా ఈసారి ఖైరతాబాద్ వినాయకుని దర్శనం చేసుకున్నారు. ఇది 71 సంవత్సరం అంటే అన్నీ ఏదో ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తున్నది. ముఖ్యంగా ఈసారి ఏంటంటే ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే పనిచేసే వాళ్ళందరికీ కూడా ఇక్కడ అడ్హాక్ కమిటీ భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చి ఇక్కడ పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే సఫాయి కార్మికులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేశారు. సో అదొక మంచి విషయం.
సౌకర్యాలు ఎలా ఉన్నాయంటే ఏం చెప్తారు?
ఇప్పుడు చెప్తున్నాను కదా, ఫుడ్ విషయంలో చాలా అద్భుతమైన సౌకర్యాలు ఇక్కడ అరేంజ్మెంట్ చేశారు. వచ్చిన భక్తులను కూడా ఎక్కడిదక్కడ బ్యారికేడ్స్ నిర్మాణం చేసి బాగా చాలా బాగా చేస్తున్నారు. సో ఈసారి అడ్హాక్ కమిటీ బాగా పనిచేసిందని చెప్పుకోవచ్చు.
భక్తులకు ఏం చెప్తారు మరి?
భక్తుల జై బోలా గణేష్ మహారాజ్ కి జై.